మన ఈ జ్యోతిష్య శాస్త్రం ద్వారా ప్రజలకు ఉపయోగపడే సందేశాలను, సలహాలను అందజేస్తాను సార్. సార్, ఇన్ని తెలిసిన మీరు ఏం చేస్తుంటారు?
నా బాధ్యత నేను నిర్వహిస్తుంటాను. సమస్యలున్న చోట పరిష్కారం వెతుకుతాను, మూగబోయిన చోట మాట్లాడతాను, చేతులు చాపిన చోట చేయూతనిస్తాను.
ఈరోజు మీలో ఒక వివేకానందుణ్ణి, ఒక రమణ మహర్షిని చూశాను సార్. చాలు సార్, వెళ్ళొస్తాను.
అక్కర్లేదు, తీసుకెళ్ళండి, పర్వాలేదు.
గురుభ్యో నమః, గురుభ్యో నమః, గురుభ్యో నమః, గురుభ్యో నమః.
నాన్న, శంకర్ సిద్ధాంత్ గారు.
ఆత్మ పరిశీలన చేసుకోవడానికి వెళ్ళాడు రా.
అంటే
అదేనమ్మా, మనసు చికాగ్గా ఉంటేను స్కానింగ్ తీయించుకోవాలట. ఆనంద్, నేను అలా పార్క్ దాకా వెళ్ళొస్తానా?
నాన్న.
స్నేహితుడు రాజారావు వచ్చి ఉంటాడు.
అలాగే నాన్న.
ఏమిటో మామ ఏమంటున్నారో నాకేం అర్థం కాలేదు.
ఓ పిచ్చిమొహం, మన బుర్రలు ఆ స్థాయికి ఎదగాలి కదే అర్థం చేసుకోవడానికి. హలో హలో అనిల్, ఎక్కడున్నావురా? అదే ఈరోజు సండే కదా, ఆన్లైన్లో డబ్బులు వేశాను, రాజేశావా? ఓకే. తర్వాత స్నేహాలన్నీ ఏదో సినిమా యాక్టర్లతో అంటున్నావు, వాళ్ళకి లేనిపోని పిచ్చి పిచ్చి అలవాట్లు ఉంటాయి. ఇదిగో మీ అమ్మ మాట్లాడుతుంది.
ఇలా ఇవ్వండి. హలో నానా అనిల్, బాగున్నావా? నేను బాగున్నాను రా. చూడు, అందరితో కలిసిమెలిసి ఉండు, స్నేహం మాత్రం మంచి వాళ్ళతో చెయ్యి. ఫైనాన్స్ లెక్కలు అవి జాగ్రత్తగా చూసుకో.
అదే
నీకు విషయం చెప్పడం మర్చాను, మీ నాన్నగారు ఫ్లాట్ల బిజినెస్ చేయబోతున్నారా? అలాగా, చెప్తానులే. ఉంటాను నాన్న, జాగ్రత్త. ఏమండి, అబ్బాయి ఏమంటున్నాడో తెలుసా?
ఏమన్నాడు రాజు?
నాన్నగారిని అన్ని ఈశాన్యం పక్కుండే ఫ్లాట్లే కొనమను, హాట్ కేకులా అమ్ముడైపోతాయి అంటున్నాడండి.
అలాగన్నాడా?
ఏమండి ఏమండి, నాదో చిన్న కోరిక.
చెప్పు రాజు.
ఏమి లేదండి, మీరు చేయబోతున్న వ్యాపారము, సంపాదించబోతున్న డబ్బు అంతా నా పేరు మీదనే రాయండి.
ఏమిటి ఏమిటో నీ ఉద్దేశం? అంటే ఆ శంకర సిద్ధాంతి చెప్పినట్టు నాకేమన్నా జరిగితే?
అయ్యయ్యో, అంత మాట అనకండి. మీరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నారు కదా, ఏసీబీ వాళ్ళు మీ మీద రైడ్ చేస్తారని, అందుకని ఆస్తంతా నా పేరు మీద రాయండి. రాస్తున్నారు, రాసేస్తారు, రాస్తారండి.
ఈ స్తంభాన్ని పడకొట్టేస్తే కోటీశ్వరులు అయిపోతాను. రేపే పగలు కొట్టేస్తాను. హలో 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 సార్ నారాయణరావు గారా? నమస్తే సార్, బాగున్నారా? నేను సార్ ఆనందరావుని. అదే బృందావనం లేఅవుట్లో ఫ్లాట్లు కొన్నాను కదా. రాజు, అదే సార్, మనం పర్చేజ్ చేసిన ప్లాట్ల రేట్లు బాగా పెరిగాయనుకుంటాను. వాట్ ఏంటి సార్, ల్యాండ్ భూమి బాగా పడిపోయిందా? అసలు కొనేవాళ్ళు ఎవరు దగ్గర కావట్లేదా? విమానాశ్రయం ఆ పరిసర ప్రాంతాల్లో రాదంటున్నారా? సర్లేండి, పిచ్చి జనాలు. విమానాశ్రయం ఎక్కడ వస్తుందని పేపర్లో రాస్తే అక్కడే ఎగబడుకుంటారండి. అలాగే సార్, వారం రోజుల్లోగే తప్పకుండా వారం రోజుల్లోగే రిజిస్ట్రేషన్ చేసుకుంటాం సార్. అప్పుడే మీ కమిషన్ కూడా ఇచ్చేస్తామనండి. ఉంటాం సార్. ఏమిటి ఏమిటి అలా గుడ్లు అప్పగించి చూస్తావు? విన్నావుగా, అర్జెంటుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అంటే పది లక్షలు కావాలి, లేదా కట్టిన అడ్వాన్సే గల్లంత అయిపోతుంది. వెళ్ళి ఆ నగలు పట్టరా.
నగలా? అవి మా అమ్మవి.
అమ్మవైనా అవ్వైనా నగలుండేది అవసరానికి ఉపయోగపడడానికి. వెళ్ళి పట్టరా.
ఇల్లు తాకట్టు పెట్టడానికి దేశంలో ఉన్న బ్యాంకులన్నీ తిరిగి అప్లికేషన్ తెచ్చి అక్కడ పెట్టారుగా, ఇంకెందుకు?
రాజ్యం, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావే. ఇల్లు ఉండేది నాన్నగారి పేరు మీద నీకు తెలియదా? కట్టుకున్న దానివే నువ్వు నువ్వు అంటే కన్న తండ్రి ఆయనేమంటాడు?
ఆయన ఏమంటారు? మనం ఏమైనా ఇంటిని అమ్ముకు తింటున్నావా, లేకపోతే ఆయన ఏమైనా నెత్తిన పెట్టుకుని పోతాడా?
రాజ్యం నోరు మూయి. హాయిగా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ కాలక్షేపం చేసేవాడిని. ఈ పూజలు, మంత్రాలు, యంత్రాలు, కోట్లు, కుబేరు కుబేరులు అంటూ నా కొంప ముంచావు కదే.
ఆహా, తమరు మాత్రం తక్కువ చేశారా? ఇక్కడ గోడ పగలగొట్టి అక్కడ కట్టడము, అక్కడ గోడ పగలగొట్టి ఇక్కడ కట్టడం, అదే వాస్తులు నమ్మి లక్షలు లక్షలు కాజేశారుగా.
రాజ్యం, తప్పు చేశాను, నిజంగా తప్పు చేశాను. మార్చాల్సింది ఇంటి వాస్తును కాదే, నిన్ను, నీలో మార్పు తేవాల్సింది. అయినా నీతో మాట్లాడడం అనవసరం. ఆ నగలేదో నేనే తెచ్చుకుంటాను.
ఆగండి
ఏమి ఏమి ఏం మాట్లాడలేదు?
నువ్వు మనిషివేనా? సంస్కారంతో చేసే పని ఏంట్రా ఇది? ఎన్ని అవసరాలు వచ్చినా స్త్రీధనాన్ని ఆశించకూడదురా, ఆశించకూడదు. రాయ్, నీకు కావలసింది ఇంటి మీద లోనేగా, ఆ ఫారాలు తీసుకో, సంతకం పెట్టేస్తాను.
స్వార్జితం విత్తం ఉత్తమం మధ్యమం పిత్రార్జితం అధమం భ్రాతృచైవ స్త్రీధనం అధమాధమం స్త్రీధనం అధమాధమం.
అమ్మా రాజ్యం,
మావయ్య.
ఇక్కడైనా జాగ్రత్తగా చూసుకో. రేయ్, పైకి రారా, ఇంటి డాక్యుమెంట్స్ ఇస్తాను.
Wonderful success, grand success. Raju, Raju, దెబ్బ గట్టిగా తగిలింది కదూ?
లేదండి, చాలా బాగుంది.
బాగుందా?
అదేనండి మీ నటన. మావయ్య గారు అట్లాగే నమ్మేశారండి.
అసలు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా నీదే కదా.
ఏమండి ఏమండి మీరేమనుకోరంటే మీకు మాట చెప్తానండి.
చెప్పు రాజు.
ఏమీ లేదండి, నిన్న మనం లక్ష రూపాయలు ఆ స్కీమ్లో వేశాం కదా.
Money circulation scheme.
అదేనండి. ఏమండి ఏమండి నా నగలన్నీ ఇచ్చేస్తాను, అమ్మేసి నా పేరు మీద కట్టేసేయండి.
అలాగే ఇంకా పది ప్లాట్లు అదనంగా కొనవచ్చు. అప్పుడు మనం కోటీశ్వరులు అయిపోతాం.
అవునండి. ఏమండి, మనకేం భయం లేదు కదా?
భయమా రాజ్యం? మనకు భయం ఎందుకే రాజ్యం? ఇదిగో రుద్రాక్షమాల ధరించాను, నవరత్నం ఉంగరం వేసుకున్నాను. న్యూమరాలజీ సిద్ధాంతి చెప్పినట్టు నా అక్షరం ఒక పేరు తీసేసి పేరులో అక్షరం మార్చేసి సంతకం ప్రాక్టీస్ చేస్తున్నాను. లక్షలు ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి ఈ ఇంటి వాస్తునే మార్చేశాను. అన్నిటికీ మించి అన్నిటికీ మించి లక్ష్మీ కుబేర యంత్రాన్ని మనం పూజ చేస్తున్నామే.
అవునండి.
మనకు భయం ఎందుకు? మనకు భయం లేదు. మనం కోటీశ్వరులు కాబోతున్నాం రాజ్యం, మనం కోటీశ్వరులు కాబోతున్నామే.
ఏమండి?
శాస్త్రాలు మంత్రాలు కాబోవు మీకు, ధనమునిచ్చే సాధనాలు కష్టజీవికే సుఖము, పనిని బట్టే వచ్చేను ఫలితం. తెలుసుకోయి ఓ మనిషి, తెలుసుకో మనిషి.
ఆనందరావు, ఆనందరావు
ఎవరు?
ఉన్నారమ్మా?
మీరా? నమస్తే సార్. ఆయన లేరు, ఆఫీస్కి వెళ్ళారు.
ఏంది ఆఫీస్కి వెళ్ళారా? ఆఫీస్కి వెళ్తే ఇంటికి వచ్చారంటారు, ఇంటికి వస్తే ఆఫీస్కి వెళ్ళారంటారు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. ఇంటికి అసలు ఉన్నాడంటావా?
మీరు ముందు కూర్చోండి సార్.
మర్యాదలు వద్దమ్మా, లక్షల లక్షలు అడ్వాన్స్ కట్టున్నాను, అగ్రిమెంట్ టైం అయిపో వచ్చింది, రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేస్తారో చెప్పండి ముందు.
సార్ గట్టిగా అరవకండి, మేము లక్షలు పెట్టుబడి పెట్టాం, సమయానికి చేతికి డబ్బు అందడం లేదు. వీలైనంత త్వరలో ఊరల చేత మీకు రిజిస్ట్రేషన్ చేపిస్తాం. కాస్త ఓపిక పట్టండి సార్.
ఆహా, అంటే తాత నుంచి అప్పులు చేయడం, ఆస్తులు వెనకేసుకోవడం, ఆ తర్వాత ఐబీ పెట్టడం, ఇది ఫ్యాషన్ అయిపోయింది. నాకు ఇవన్నీ అనవసరమ్మా, నాకు కావాల్సిన రిజిస్ట్రేషన్ అది ఎప్పుడు చేస్తారో చెప్పండి, లేకుంటే పోలీస్ స్టేషన్, లేకుంటే కోర్టే. తొందరగా తేల్చుకోండి.
అంత పని చేయకండి, వీలైనంత త్వరలో మీకు రిజిస్ట్రేషన్ చేయిస్తాం. దయచేసి పోలీస్ స్టేషన్లో కోర్టులు కానీ వెళ్ళకండి, మీకు పుణ్యం ఉంటుంది.
పుణ్యం పాపాలు ఈ కథలు నాకు వద్దమ్మా, నాకు కావాల్సిన నా రిజిస్ట్రేషన్ చేస్తారా చేయండి, లేకుంటే నా డబ్బులు నా మొహాన్ని కొట్టండి. ఎప్పుడు ఇస్తారో చెప్పండి, ఇదే లాస్ట్ వార్నింగ్, చెప్పండి మీ ఆయనకి, లేకుంటే పోలీస్ స్టేషన్ కలవాల్సి వస్తుంది.
అమ్మా అమ్మా, గోపాలయ్య గారు సరుకులు ఇవ్వలేదమ్మా. ఆరు వేలు పైదాకా బాకీ ఉందంట. అది ఇస్తేనే కానీ ఈయనంటున్నాడమ్మా.
డబ్బు సర్దుబాటు కావడం లేదు. చిన్నయ్య గారు ఎక్కడెక్కడో ప్రయత్నం చేస్తున్నారు. నీకు నెలొచ్చేసరికి జీతం కూడా ఇవ్వలేకపోతున్నావు నరసింహుడు.
అమ్మా అమ్మా అలా అనకండి అమ్మా. నా నెల జీతం పెద్దయ్య గారు ఒకటో తారీఖే ఇచ్చేస్తారమ్మా. అంతేకాదమ్మా, మీరు చిన్నయ్య గారు ఆ నగల షాపులో చేసిన బాకీలు, ఆ రమణమూర్తి గారి దగ్గర తెచ్చిన అప్పులు అన్నీ పెద్దయ్య గారే కట్టేశారమ్మా. అంతేకాదమ్మా, మీ గురించి భలే బాధపడిపోతున్నారమ్మా పెద్దయ్య గారు. మీ గురించి ఆలోచించి ఆలోచించి ఆయన ఆరోగ్యం కూడా ఏమంత బా
నరసింహులు, ఈ లెటర్ రాజారాం గారికి చేర్చి డబ్బులు ఇస్తారు, తీసుకురా.
అలాగేనయ్యా.
తర్వాత వచ్చేటప్పుడు గోపాల అంగట్లో సామాన్ తీసుకురా.
అయ్యా అయ్యా
నేను చెప్పా లేదా?
అలాగేనయ్యా.
క్షమించండి మావయ్య, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను.
లేదమ్మా, కొంచెం ఆలస్యమైంది అంతే.
ఇప్పటికే పీక లోతుల్లో అప్పులో కూరుకుపోయాం. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు, అర్థం పర్థం లేని ఈ వాస్తుల్ని యంత్రాలు నమ్మి మోసపోయావు మావయ్య, సర్వనాశనం అయిపోయావు మావయ్య.
తప్పమ్మా, శాస్త్రాలేవి అర్థం పర్థం లేనివి కావు. వాటిని సరిగా అర్థం చేసుకోలేకపోవటమే దురదృష్టం. జీవిత గమనాన్ని ఇలా మార్చుకోండి, సరిదిద్దుకోండి అని చెప్పే సూచికలేనమ్మా శాస్త్రాలు. అంతేకాని వాటి వల్ల జీవితాలే మారతాయనుకోవటం పొరపాటు. అమ్మా, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే లాభం ఏంటమ్మా? మనం చేసే స్మగ్లింగులు, దొంగతనాలను ఇంటి వాస్తులు కాపాడతాయి. భూ కబ్జా, మైనింగ్ మాఫియా చేస్తే గ్రహాలు అడ్డుకుంటాయి. జాతిరత్నం పొదిగిన ఉంగరం వేసుకుంటే చదవకుండానే ఉద్యోగాలు వస్తాయి అని గుడ్డిగా నమ్ముతున్నారమ్మా ఈ జనం.
ఆ జనంలో మీ కొడుకు కోడలు కూడా ఉన్నారు మావయ్య. మావయ్య, నాకు ఆయన చూస్తే ఎందుకో భయంగా ఉంది. రాత్రులు నిద్రపోవడం లేదు, ఆఫీస్కి వెళుతున్నారో లేదో నాకు తెలియడం లేదు. నాతో హలో, ఏమిటి?
రాజ్యం, మా రాజ్యం, అనిల్కి ఏమైందమ్మా?
మావయ్య, అనిల్ని చెన్నైలో పోలీసులు అరెస్ట్ చేశారట. వాళ్ళ స్నేహితులు సినిమా వాళ్ళకి హీరోయిన్ బ్రౌన్ షుగర్ అమ్ముతూ పట్టుబడ్డారట. వీడిని కూడా జైల్లో వేశారట మావయ్య. ఫైనాన్స్ కంపెనీ కూడా మూత వేశారట. దేవుడా.
అనిల్,
ఏమండి వచ్చారా? మన అనిల్ని చెన్నైలో పోలీసులు అరెస్ట్ చేశారటండి. అవునండి, వాడు తలరాతే బాగలేదండి.
వాడి రాతే కాదు, నా తల రాత కూడా బాగలేదు రాజ్యం, బాగలేదు.
ఏమైందండి?
ఆఫీసులో నేను పాస్ చేసిన బిల్లుల్లో ఎక్కువగా పేమెంట్ జరిగాయని ఆడిట్ వాళ్ళు రిపోర్ట్ రాస్తే అందుకు రికవరీ నాలుగు లక్షలు కడితే సరి, లేదా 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 ఉద్యోగమే పోతుంది రాజ్యం, పోతుంది.
ఏమండి, ఏమిటండి మనకన్నీ ఇలాగే జరుగుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి. మన అనిల్ని కాపాడుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలండి?
రాజ్యం, వీటికన్నిటికీ పరిష్కారం ఒక్కటే పరిష్కారం, అవును ఒక్కటే పరిష్కారం, ఒక్కటే పరిష్కారం.
ఏమండి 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 ఏమిటండి ఈ మాటలు?
రాజ్యం వద్దు, రాజ్యం వద్దు, వద్దు రాజ్యం, వద్దు, నన్ను వదులు, వద్దు, నన్ను వదులు.
వదలండి మామయ్య, మీరు త్వరగా లోపలికి రండి. ఈయనేదో తాగబోతున్నాడు. వదలండి. ఏమిటండి ఇది? వదలండి, వదలండి, తీసేయండి మామయ్య, తీసేయండి మామయ్య.
నేను ఇంకా బ్రతికే ఉన్నాను.